ఇక నితీష్ కుమార్తో ప్రధాని మోదీ ఫోన్లో సంభాషించారు. నితీష్కి ముందస్తు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇక గవర్నర్కు రాజీనామా సమర్పించడానికి ముందే నితీష్కి ఫోన్ చేశారు ప్రధాని మోదీ. ఇక ఓవరాల్గా పూర్తి పరిణామాలపై మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్లో అందిస్తారు. మహాత్మా, ఎలా చూడాలి ఈ ఆసక్తికర పరిణామాల్ని? ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా ఉదయం రాజీనామా, సాయంత్రం ప్రమాణ స్వీకారం లాంటి ఘటనలు మనం ఎప్పుడైనా చూసామా?
బీహార్లో మాత్రం ఇది సర్వసాధారణమే. దేశంలో వేరే రాష్ట్రాల్లో కూడా అడపాదడపా ఎలాంటివి జరుగుతున్నాయి. బీహార్లో అయితే పర్టికులర్గా nitish kumar ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే అనేక పర్యాయాలు ఆయన కూటములు మార్చుతూ వచ్చారు. కొద్దిసేపటి క్రితం కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ఒక ట్వీట్ చేస్తూ నితీష్ కుమార్ని ఊసరవెల్లితో పోల్చారు. ఇంకా చెప్పాలంటే రంగులు మార్చే ఊసరవెల్లికే ఈయన గట్టి పోటీనిస్తున్నారు అంటూ తీవ్ర విమర్శలు కూడా చేశారు. అంటే <clears throat> nitish kumar 2013 నుంచి ఇప్పటి వరకు 5 పర్యాయాలు కూటములను మార్చుతూ వచ్చారు. కొన్నాళ్ళు మహాగఠబంధన్ అని, మళ్ళీ కొన్నాళ్ళు ఎన్డీఏ అని, మళ్ళీ ఆ తర్వాత మహాగఠబంధన్ అని, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తూ వచ్చి చివరకు మళ్ళీ ఎన్డీఏ గూటికి చేరుకున్నారు. ఈ పరిణామాలన్నింటినీ చూస్తుంటే కనుక ఆయన అంటే రాజీనామా లేఖ సమర్పించిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు గత ఏడాదిన్నర కాలంగా అసలు పరిణామాలు, పరిస్థితులు సరిగా నడవడం లేదు, ఠీక్ నహీ చల్ రహా హై అన్న పదాన్ని ఆయన ఉపయోగించారు. సో ఈ పరిస్థితుల్లో తన పార్టీ నేతలు, ఎమ్మెల్యేలతోటి సంప్రదింపులు జరిపి <clears throat> వారి సూచన మేరకు తాను ఎన్డీఏలోకి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా వెల్లడించారు. నిజానికి బీజేపీకి వ్యతిరేకంగా విపక్ష పార్టీలన్నింటినీ ఏకం చేసి పాట్నా మీటింగ్ ద్వారా ఒక కూటమి సమావేశాన్ని మొట్టమొదటిసారిగా నిర్వహించింది కూడా నితీష్ కుమారే. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ విపక్ష కూటమి ఇండియా కూటమిని ఏర్పాటు చేస్తే ఆ కూటమి సైతం సరిగా పనిచేయట్లేదు, ఇక్కడున్న మహాగఠబంధన్ ఏడాదిన్నర కాలంగా సరిగా పనిచేయట్లేదు. సో ఈ పరిస్థితులు, ఈ పరిణామాల నేపథ్యంలోనే తాను బయటకు వచ్చాను, రాజీనామా చేశాను, ప్రభుత్వాన్ని రద్దు చేయాల్సిందిగా కోరాను అంటూ ఆయన మీడియాతో మాట్లాడారు. ఆ తర్వాత పరిణామాలు చూసుకుంటే ఇటు బీజేపీ కూడా ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తూ వచ్చింది. అక్కడ బీజేపీ సొంత బలంకి జేడీయూ బలం కూడా తోడైతేనే మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో కూడా వాటిని మనం చూసాం. 40 స్థానాల పార్లమెంట్ నియోజకవర్గాలు బీహార్లో 40 ఉన్నాయి. ఆ 40కి ఎన్డీఏ కూటమి 39 గెలుచుకోగలిగిందంటేనే ఈ రెండు పార్టీలు కలిస్తే social equations, combination, vote percentage ఇవన్నీ ఎంత బలంగా ఉంటాయో అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే బీజేపీ సైతం సొంత బలాన్ని కొంత గతం కంటే మరికొంత పెంచుకోగలిగినప్పటికీ nitish kumar అవసరం కూడా ఉంది అని చెప్పి గ్రహించింది. అందుకే సోషలిస్ట్ నేత కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇవ్వడం ద్వారా ఆ రాష్ట్ర ప్రజల మనసు గెలుచుకునే ప్రయత్నం చేసింది. పర్టికులర్గా ఈ సోషలిస్ట్ నేతగా, జననేతగా ఆయనకు పేరుంది కాబట్టి ఆ రకంగా అక్కడి ఓటర్లను అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేసింది. ఇవన్నీ nitish kumar గమనిస్తూ వచ్చారు. పక్కనే ఉన్న ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రామ మందిర నిర్మాణం, దాని ప్రభావం కూడా బీహార్ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఈ పరిణామాలన్నీ చూసి నేటి స్థితిలో ఇండియా కూటమితో కలిసి సాగితే అంతగా మనుగడ ఉండదు అన్న భావనకు nitish kumar వచ్చారని చెప్పి అనుకోవచ్చు. అందుకనే ఇండియాను వీడి ఎన్డీఏకి ఆయన షిఫ్ట్ అయ్యారు. ప్రస్తుతం రాజీనామా కూడా ఇచ్చేసిన విషయం మనకు తెలిసిందే. అనంతరం నితీష్ నివాసంలోనే జేడీయూ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక సమావేశమై తమ ఎన్డీఏ నేతగా, కూటమి నేతగా నితీష్ కుమార్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆ మద్దతు లేఖ ఇవన్నీ పట్టుకుని మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్ళి తాము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని క్లెయిమ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ సాయంత్రం 5 గంటలకే ప్రమాణ స్వీకారం కూడా జరిపే అవకాశం ఉందని మనకు వార్తలు అందుతున్నాయి. మరోవైపు అటు ఆర్జేడీ తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఈ పరిణామాలన్నింటినీ గమనిస్తూ నితీష్ రాజీనామా అనంతరం తాము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అక్కడ అసెంబ్లీ బలాబలాల్లో చూసుకుంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆర్జేడీయే ఉంది. ఆ ఆర్జేడీ కంటే బీజేపీకి ఒక్క సీటు మాత్రం తక్కువగా ఉంది. సో సింగిల్ లార్జెస్ట్ పార్టీని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా పిలవడం ఆనవాయితీ, సాంప్రదాయం. ఆ ప్రకారం గవర్నర్ తమనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా పిలవాలి అంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. బట్ ఏమవుతుంది అన్నది చూడాలి. ఇప్పుడు ఎన్డీఏ మద్దతు లేఖనిస్తే కనుక సంఖ్యాబలం ప్రకారం చూస్తే 243 మంది సభ్యులున్న బీహార్ అసెంబ్లీలో 122 మంది ఏ పక్షం వైపు అయితే ఉంటారో వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతారు. 122 అనేది మ్యాజిక్ ఫిగర్. ఆ సంఖ్యాబలాన్ని దాటి కొంత ఎక్కువ సంఖ్యలోనే ఎన్డీఏ కూటమికి సభ్యులు ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. బీజేపీకి ఉన్న 78 మంది, జేడీయూకున్న 45 మందికి తోడు కొంతమంది స్వతంత్రులు, జితన్ రామ్ మాంఝీ ఇటువంటి హిందుస్థాన్ ఆవామ్ మోర్చా అన్న పార్టీ నేత జితన్ రామ్ మాంఝీ, వారి ఎమ్మెల్యేలు వీరంతా కూడా ఉన్నారు. అవన్నీ ఇండిపెండెన్స్ కూడా ఉన్నారు. వీరంతా కలుపుకుంటే 125 నుంచి 130 మంది సభ్యుల వరకు ఎన్డీఏ కూటమి వైపే బలం కనిపిస్తోంది. కాబట్టి గవర్నర్ కూడా మళ్ళీ నితీష్ కుమార్నే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాల్సిందిగా ఆహ్వానించే అవకాశం కనిపిస్తోంది.